వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క 2024 మనమంటే ఏంది, మన భవిష్యత్ ఏంది నిర్ణయించే సంవత్సరంగా మనమందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. 76 ఏళ్ళుగా మనం సమస్యల్లో ఉన్నాం. మనం మైదాన ప్రాంతం, ఏజెన్సీ, నాన్ ఏజెన్సీ అని చెప్పేసి మనల్ని విడదీసి పాలిస్తున్న సమస్యలన్నీ కూడా చూసాం. బీసీలో ఉండి మనం చేస్తున్నటువంటి సమస్యలు కావచ్చు, ఎస్టీకే మన పోరాటం కావచ్చు, వెనుకబాటుతనకై, లేకపోతే మన వాళ్ళు వలసలు కావచ్చు, జైల్లో ఉన్న పరిస్థితులు కావచ్చు, కేసుల్లో ఉండే పరిస్థితులు కావచ్చు, ప్రతి ఒక్కటి ఈరోజు వాల్మీకి బోయలు అంటేనే the most backward, exploited, vandalized అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు మనల్ని మోసం చేశారు. సాక్షాత్తు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కూడా మనల్ని మోసం చేశారు. ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. 76 ఏళ్ళుగా మన వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. పెద్దలు కావచ్చు, మనం కావచ్చు, ఎన్నో విధాలుగా ప్రతి ఒక్కరు అందరూ కూడా పోరాడుతూ వస్తున్నారు. కానీ ఇది అన్నింటి కూడా ముందుకు రావాలంటే ఒక్క అవకాశం ఉంటుంది. ఇవన్నీ సాధించడానికి, లేకపోతే ఇన్ని రోజులు మనం కష్టపడ్డదానికి ఏం మనం సాధించామనే దానికి ఒక్కటే 24 ఎలక్షన్స్. ఈరోజు ఇక్కడ నేను పార్టీలు చూడమని అడగట్లేదు, మనుషులు చూడని అడుగుతున్నాను. మన లక్ష్యం ఏంటి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని అడుగుతా ఉన్నాను. మనం దేని గురించే కొట్లాడుతున్నామని అడుగుతున్నాను. స్వార్థం లేని పోరాటం పోరాటమే కాదు, లక్ష్యం లేని పోరాటం పోరాటమే కాదు. మన లక్ష్యం ఎస్టీ అయినప్పుడు దాన్ని ఎలా సాధించుకోవాలా, మనం ఏం చేయాలనేది ఆలోచన చేయాలి. మన నాయకులు ఎవరు, మన గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరు, మనం చేసేది ఏంటి, మన గురించి మన ఒక భవిష్యత్ ఏంటి అని మనం ఆలోచన చేయాలి. 76 ఏళ్ళుగా పోరాడుతున్నామని చెప్పి చెప్తున్నటువంటి వాళ్ళు ఏం సాధించడమని ఆలోచన చేయాలి. ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళు, లేకపోతే మన వాళ్ళు ఇప్పుడు మనము సొంత మన నాయకుడు అనుకున్న వాడు మనల్ని మోసం చేస్తూ ఉంటే మన పరిస్థితి ఏంటి అని ఆలోచన చేయాలి. మన అభివృద్ధి ఏంటి అని ఆలోచన చేయాలి. ఈరోజు ఏం లేకుండానే ఈరోజు మేము ఇప్పుడు పత్తికొండలో కావచ్చు, వాల్మీకి భవన్ కావచ్చు, లేకపోతే కొన్ని చోట్ల ఇది కావచ్చు, లేకపోతే ఏదైనా సమస్య వస్తే మనం చేసింది కావచ్చు, ఎన్నో సాధించి తిరుగుతుంటే ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఏం సాధించలేకపోతా ఉంటే, లేకపోతే అధికారం దక్కించుకున్నవాడు ఏం చేయలేకపోతే మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలా. ఇప్పుడు కొంతమంది అంటున్నారు మన వాళ్ళు, అంటే ప్రతి ఒక్కరు గెలిచిన వాడు ఎవడు కూడా మనల్ని పట్టించుకోలేదని చెప్పేసి. మీరు ఒక్కటే ఆలోచన చేయండి. ఈరోజు పాలిటిక్స్లో వచ్చిన ప్రతి ఒక్క వాల్మీకి నాయకుడు మరి వాడు ఏం సాధించినాడు అనేది మీరు క్వశ్చన్ చేసుకోండి.
ఇప్పుడు రావాలి అని అనుకుంటున్న వాళ్ళు ఏం చేశారు, ఏం సాధించారు అనేది కూడా క్వశ్చన్ చేసుకోండి. ఈరోజు ఇక్కడ అదే క్వశ్చన్ మార్క్. 2000 ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అన్ని ఉద్యమాలు చేసినటువంటి ఈ నాయకులు ఈరోజు ఎందుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎందుకు చేయలేకపోతున్నారు అనేది క్వశ్చన్ మార్క్. ఈవెన్ టీడీపీ వాళ్ళు అదే అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఈవెన్ వైసీపీ వాళ్ళు ఎవరు ప్రశ్నించలేకుండా ఉన్నారు. ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ టీడీపీ వాళ్ళు ఉద్యమాలు చేశారు, వైసీపీ వాళ్ళు ఉద్యమాలు చేశారు. ఈరోజు వైసీపీ గవర్నమెంట్ టీడీపీ వాళ్ళు చేయట్లేదు, వైసీపీ వాళ్ళు చేయట్లేదు. ఇక్కడ మనము మనల్ని విడదీసి పడేశారు. టీడీపీ అని, వైసీపీ అని, నేను ఇప్పుడు నాతో తిరిగే వాళ్ళని కాంగ్రెస్ అని, లేకపోతే ఇంకా వేరే రకరకాల పార్టీలని. ఇక్కడ మనము క్వశ్చన్ చేసుకోవాల్సింది ఒకటే, ఇక్కడ పార్టీలని కాదు, మన నాయకులు ఎవరు పనిచేస్తున్నారు, ఏమి చేస్తున్నారు అనేది మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉద్యమాలు మీరందరూ ఆలోచన చేస్తే చేస్తూ ఉండేది యువత. యువత వచ్చింది, యువత రాజకీయాల వైపు చూస్తూ ఉంది, మార్పు వచ్చింది, మార్పు రాజకీయాల వైపు చూస్తూ ఉంది. వాల్మీకి బోయలు ఇంకా నిద్రపోలేదు, మేల్కొన్నారనేది మనమందరం కూడా ఈరోజు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మార్పు అనేది వచ్చింది అని. ఇక్కడ పార్టీలని కాదు, సంఘాలని కాదు, ఇక్కడ మార్పు వచ్చింది. మీరు గమనిస్తే ఈ యొక్క లాస్ట్ 5 ఏళ్లలో మేము చేపట్టినటువంటి మెలకొల్పు యాత్ర కావచ్చు, లేకపోతే రకరకాల రకరకాల చోట్ల ఇప్పుడు అనంతపూర్లో కావచ్చు, లేకపోతే నెల్లూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, లేకపోతే ఈరోజు కర్నూలులో కావచ్చు, ఎక్కడైనా కానీ ఏదైనా జరుగుతుందంటే యువత చేస్తూ ఉంది, యువత ముందుకు వచ్చింది, యువత క్వశ్చన్ చేస్తూ ఉంది, యువత అన్ని విధాలుగా మాట్లాడుతూ ఉంది కాబట్టి ఈరోజు చేసింది. మార్పు మొదలైంది, మనలో మార్పు వచ్చింది, మన నాయకుల్లో కూడా మార్పు రావాలని నేను కోరుతూనే ఒక్కసారి యువతకు అవకాశం ఇవ్వండి. ఈరోజు 2024 ఎలక్షన్ ఎందుకు మనకి కీలకం అంటున్నానంటే, ఈసారి రాజకీయ పార్టీలు కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిమాండ్ చేస్తాం. మాకు గ్యారంటీ 20 ఎమ్మెల్యే టికెట్లు, 3 ఎంపీ టికెట్లు అడిగాం. మనం కూడా ఈరోజు ప్రభుత్వాలు ఏర్పాటైతే దాంట్లో కీ రోల్ మనకు ఉండాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళకి ఇవ్వకపోతే మనమే ఈరోజు ఇండిపెండెంట్గా నిలబడైనా కానీ చేస్తున్నాం. ఇండిపెండెంట్గా మనం ఒక పార్టీని అక్వైర్ చేసుకొని అందరికీ కామన్ సింబల్ వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఈసారి వాల్మీకి బోయల సత్తా ఏందో చూపిస్తాం. మన ఓట్ పర్సంటేజ్ అనేది క్లీన్గా చూపించి ఇది మనకు మొదటి అడుగు అని చూపిస్తాం. గ్యారంటీ 2029లో మనమే ప్రభుత్వానికి మనం గెలిచి వాళ్ళకు కొన్ని ప్రభుత్వం ఏర్పాటయ్యే వాళ్ళకి సపోర్ట్ చేసి మనకంటూ కీలకంగా మారే అవకాశాన్ని కూడా మనం సృష్టిస్తాం. తప్పకుండా కొంతమంది అంటారు, అంటే మీ దగ్గర మీ వెంట ఎంతమంది ఉన్నారు, మీ దగ్గర ఎంత డబ్బు ఉందని ఊరికనే ఇట్లా చేస్తున్నారు. మాకు డబ్బు అవసరం లేదు, మాకు మా జనాలు చాలు.
మా జనాలు ఈరోజు మమ్మల్ని అర్థం చేసుకోకపోయినా రేపు మమ్మల్ని అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. అలా అర్థం చేసుకొని తప్పకుండా ఈరోజు కాకపోతే రేపు మీరు నా వెంట ఉంటారని అనుకుంటున్నాను. మన వాళ్ళు ఏ పార్టీ నుంచి అయినా కంటెస్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇండిపెండెంట్గా చేయండి, సపోర్ట్ చేయండి. మన ఓటు మనకే వేయండి, వేరే వాళ్ళకి వేయద్దండి. ఇక్కడ కొంతమంది అడుగుతూ ఉన్నారు, మరి ఆల్రెడీ ఇప్పుడు మోసం చేసిన నాయకులు మళ్ళీ పార్టీ టికెట్ తెచ్చుకుంటే మరి వాళ్ళకి ఓటేయాలా అని. నేను అదే చెప్తున్నాను, బేషరతుగా వాళ్ళకి వేయొద్దండి, వాళ్ళకి బుద్ధి రావాలా. ఈరోజు వాళ్ళ అధికారంలో ఉండి లేకపోతే ప్రతిపక్షంలో ఉండి వాళ్ళు ఏమీ పని చేయక, వాడిని వేరే వాళ్ళు క్వశ్చన్ చేయక, మనము క్వశ్చన్ చేయక ఈరోజు వాడు డ్రామా చేస్తూ ఉన్నాడు. మళ్ళీ వాడు ఇంకోసారి టికెట్ తెచ్చుకుంటే వానికి ఎందుకు మనం వేయాలా? అది అవసరమే లేదు. మనం అందుకనే చెప్తా ఉన్నాం, ఈసారి మన ఓటు మనకేయాలా, పని చేసేవాడికి వేయండి, చిన్న ఉద్యమం చేసిన వాడికైనా వేయండి, విజన్ ఉన్న వాడికి వేయండి, జాతి అభివృద్ధి కోసం వాడు ఏం చేస్తానని మాట ఇచ్చినా చేయండి. ఈరోజు బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకోండి. మేమందరం కూడా పెట్టే వస్తున్నాం కదా. ఈరోజు అప్లికేషన్ వేసాం, అప్లికేషన్ వేసి చేసి జాతి కోసం పనిచేస్తాం, ఎస్టీ కోసం చేస్తాం. ఈరోజు వాల్మీకి బోయలకి ఏమేమి కావాలో, అభివృద్ధి సాధికారత కోసం ఏమేమి, మా కృషి ఎలా ఉంటుంది, మా పని ఎలా ఉంటుంది అని ఒక మేనిఫెస్టో ఇచ్చుకొని వస్తున్నాం. దానికి ఓటేయండి, అభివృద్ధికి ఓటేయండి, మార్పుకు ఓటేయండి. ఎస్టీ కోసం నిజంగా పనిచేసేవాడికి మీరు నువ్వే సపోర్ట్ చేయకపోతే ఇంకెవడు పనిచేస్తాడు ఇక్కడ? ఏమనంటే కొంతమంది రాజకీయాలకు అతీతంగా పోరాటాలంటే రాజకీయాలకు అతీతంగా ఏం పోరాటం చేస్తావు? ఏం చేయాలన్నా కానీ లాస్ట్కి పోవాల్సింది మళ్ళీ రాజకీయ నాయకుడిని అడగాల్సిందే. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు పోరాటం చూడండి, ఇప్పుడు ఆయన లాస్ట్కి మళ్ళీ ఎవరు అడుగుతున్నాడు? ఆయన మళ్ళీ వెళ్ళి మళ్ళీ లాస్ట్కి వెళ్ళి అడిగేది మన వాళ్ళే, ఇది పొలిటీషియన్సే కదా. ఒక్కసారి ఆలోచన చేయండి, విధిగా ఆలోచన చేయండి, ఒక ప్లాన్డ్గా ఆలోచన చేయండి. తప్పకుండా మార్పు అనేది వస్తుంది. మార్పు మన వైపు ఉంది. ఈసారి తప్పకుండా సాధిస్తాం. ఈ ఎన్నికల తర్వాత లీగల్ కూడా పోవడానికి అన్ని విధాలుగా సిద్ధం చేసుకున్నాం. దాన్ని నేనే వాదించడానికి కూడా అన్ని విధాలుగా సన్నిద్ధం అవుతున్నాం. వివిధ విధాలుగా అంటే ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ ఉన్నారు కదా, అన్న చేస్తాడు, లేకపోతే ఆ అన్న చేస్తాడు, లేకపోతే ఆ పార్టీ చేస్తుంది ఈ పార్టీ చేస్తుంది అని భజన కొడుతున్నారు కాబట్టి ఆగాం. ఎలక్షన్ అయిపోయేంత వరకు మీకు అవకాశం ఇస్తున్నాం. మీరు గిన ఈ ఎలక్షన్ అయిపోయేంత లోపల ఏదైనా మార్పు లేకపోతే ఇప్పటికే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ చేసినటువంటి ద్రోహం ఇంకా అంతే కదా. ఆల్రెడీ వీడి ఏజెన్సీ నాన్ ఏజెన్సీ అని విడిపోయిన జాతిని మరొక్కసారి మళ్ళీ సీడెడ్ నాన్ సీడెడ్ అని విడదీసి మనకు చేసినటువంటి ద్రోహం అంతా ఇంత కాదు. దాన్ని చూస్తూ ఉన్నటువంటి మన నాయకులను అస్సలు మనం క్షమించకూడదు. వాళ్ళు నిజమైన జాతి ద్రోహులుగా ముద్ర వేసుకొని ఉన్నారు. వాళ్ళని మనం కూడా మళ్ళీ బయట పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పకుండా నేను పేర్లు కూడా చెప్పాల్సి అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు ఎవరు ఆ నాయకులు అనేది. మళ్ళీ ఇంకోసారి చెప్పి నేను ఇది చేయాల్సి అనుకోలేదు. గ్యారంటీ ఈసారి ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత హైకోర్టులో సుప్రీంకోర్టులో వాదించబోయేది నేనే వాదిస్తాను తప్పకుండా. దీన్ని గ్యారంటీ మన లక్ష్య సాధనలో ఉపయోగిస్తామని, 2024 ఎలక్షన్స్ అనేటివి మన బోయ జాతికి ఒక టర్నింగ్ పాయింట్ అవ్వాలని, అది ఏమైనా కావచ్చు, తప్పకుండా ఇక్కడి నుంచి ఒక శకం అనేది ప్రారంభిస్తాం. అది రాజకీయంగా కావచ్చు, న్యాయంగా పరంగా కావచ్చు.
మేము అనుకున్న లక్ష్య సాధనలో ఇది ఒక టర్నింగ్ పాయింట్గా మేము పెట్టుకున్నాం. తప్పకుండా భవిష్యత్తు మనదే. భవిష్యత్తులో ఏదైనా కానీ మేము అనుకున్న లక్ష్య సాధనకి ఎంతవరకైనా వెళ్తాం. మీరు మా వెంట ఉంటారనే ధైర్యంతో ఇవంతా మీరు ఒక్కసారి మా గురించి కూడా ఆలోచన చేయాలని, అవును మేము ఏం చేస్తున్నాం, మేము ఎంత కమిటెడ్గా ఉన్నాం, మేము అవినీతి చేస్తున్నామా లేదా, మాకు ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు, లేకపోతే మా ఒక ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, మేము ఎంతవరకు వెళ్ళాం, ఆలోచన చేయండి. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో అసలు క్వశ్చన్ చేస్తేనే జైలుకు పంపిస్తుంటే మా మీద కేసులు పెట్టినా కూడా బైక్ యాత్రలు చేస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి ప్రకటించాం. చేయలేకపోయి ఉండొచ్చు, మేము ఫెయిల్ అయి ఉండొచ్చు, కాదనట్లేదు. బట్ ఈరోజు మేము ప్రయత్నం చేసాం. ఈరోజు రాష్ట్రపతి వరకు మన సమస్యను తీసుకొని వెళ్ళాం, గవర్నర్ దగ్గర మాట్లాడినాం. ఇంకా ఇంతకంటే ఏం ప్రయత్నం చేస్తాం? ఇప్పుడు సీఎం అపాయింట్మెంట్ కావచ్చు, లేకపోతే పీఎం అపాయింట్మెంట్ కావచ్చు, హోమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ కావచ్చు, అవి పొలిటికల్గా జరుగుతాయి. పొలిటికల్గా జరిగేదానికంటే ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు మేము అమిత్ షా వరకు లేకపోతే ప్రధానమంత్రి వరకు కూడా ప్రయత్నం చేసినాం. బట్ వాళ్ళు వెంటనే వీళ్ళు వచ్చి ఏం మాట్లాడతారు, ఈ ఫైల్ ఇస్తారు, ఈ ఫైల్ మీద మనకి పాజిటివ్ ఒపీనియన్ లేదు అని మమ్మల్ని పంపించినారు తప్ప రాజ్యాంగబద్ధమైన ఆఫీసెస్ అయినటువంటి గవర్నర్ ఆఫీస్ కానీ ప్రెసిడెంట్ ఆఫీస్ కానీ మేము అడిగిన రిక్వెస్ట్కి మేము చేసిన ప్రయత్నానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకునే మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు కాబట్టి మేము వెళ్ళి వాళ్ళని కలవడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా మన సమస్యని అత్యున్నత స్థానం అయినటువంటి ప్రెసిడెంట్ గారికి చెప్పినా కూడా జరగకపోతే మొదటిసారిగా వెళ్ళామా లేదా, మేము మా ప్రయత్నం కమిటెడ్నెస్ అనేది చూపించామా లేదా, మేము నిజాయితీగా ఉన్నామని చూపించామా లేదా, ఇంతకంటే ఏం చేస్తాం ఇంకా? మరి మేము ఇంత ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు ఒక్కసారన్నా మా వెంట ఉండాలి కదా, మాకు అవకాశం ఇవ్వాలి కదా అని నేను అడుగుతున్నాను. అంత తప్పించి వేరేదేం లేదు. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మేమంటే ఏందో ప్రూవ్ చేసుకునే అవకాశం ఇవ్వండి. యువత వైపే మీరు లేకపోతే ఇప్పుడు సారా ఏమో, లేకపోతే ప్యాకెట్ ఆడో, లేకపోతే ఇది చేసో, లేకపోతే దొమ్మి దోపిడీలు చేసి, లేకపోతే మర్డర్లు చేసి, లేకపోతే అవినీతి చేసి, లేకపోతే అవినీతిగా అధికారిగా ఉండి అట్లాంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇవన్నీ చేసి డబ్బులు పెట్టేవాడు రాజకీయ నాయకుడు అంటే మేము అట్లాంటి రాజకీయం చేయదలుచుకోలేదు. ఈరోజు వాల్మీకి బోయలకి ఈరోజు పదవి వచ్చినా కూడా వాళ్ళు బాగా చేస్తారు, వాళ్ళ దగ్గర మంచి రాజకీయం ఉంది, వాళ్ళ దగ్గర చతురత ఉంది, వాళ్ళ వల్ల ఈరోజు దేశ రాష్ట్ర అభివృద్ధి జరిగే అవకాశం ఉందని చెప్పి చెప్పుకునే విధంగా చేయాలనే ఆశ తప్ప మాది. అబ్బా వాళ్ళకి అధికారం వస్తే దోచి పడేస్తారా నాయన, వాళ్ళ నాయనలు మంచి మనుషులే కాదు అనే మాట నేను అనిపించుకోను. మాకు యువతకు లేదు. మేము పనిచేసినా కమిటెడ్గా పనిచేయాలనుకున్నాం మేము. అందుకనే అది ఈరోజు మా పోరాటంలోనే నిజాయితీ ఉంది. ఈరోజు మేము చేస్తున్నటువంటి సంఘ పోరాటాలు కావచ్చు, లేకపోతే మీ పోరాటాలు కావచ్చు, ఎవరైనా మేము అడిగితే ఒక్క దగ్గర ఒక మార్క్ లేకోకుండా ఈరోజు గత 5-6 ఏళ్ళుగా మేము ఈరోజు సంఘం కోసం పనిచేస్తున్నాం. ఒక చిన్న మార్క్ కూడా లేదు మా మీద. అంత నిజాయితీగా సొంత ఖర్చులతో ఈరోజు పనిచేస్తూ ఉన్నాం, కమిటెడ్గా ఉన్నాం. యువత ఎండు కూడా ఈరోజు మేము కుటుంబాలను పక్కన పెట్టి తిరుగుతూ ఉన్నాం. ఆ విధంగా మీరు సపోర్ట్ చేయాలి, మాకు సపోర్ట్ చేస్తే చేస్తాం తప్ప మరొకటి కాదు. కాబట్టి మీరు మా వెంట ఉంటారని విశ్వసిస్తూ, ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని, తప్పకుండా అనుకున్న లక్ష్యాలు సాధిస్తామని విశ్వసిస్తూ, సెలవు తీసుకుంటా ఉన్నాను. రానున్న 24 ఎలక్షన్లో మన వాళ్ళకందరికి సపోర్ట్ చేయండి. మన ఓటు మనకనే దాని మీద మీరందరూ కూడా విశ్వాసంగా మన వాళ్ళకి సపోర్ట్ చేయండి. తప్పకుండా లక్ష్యాలు సాధిస్తాం. మీరున్నారనే ధైర్యంతోనే చాలామంది ముందుకు వస్తున్నారు. అందరూ కూడా విధిగా ఆలోచన చేసి అభివృద్ధికి ఓటేయండి. ఎవడైతే మన కోసం పనిచేస్తున్నాడు అనేది మీ కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంటుంది. ఎవడు నిజాయితీగా పనిచేస్తున్నాడు, ఎవడు నిజాయితీగా పనిచేయట్లేదు, ఎవరు ఎలా మాట్లాడుతున్నాడు, మేము ఏం పని చేసాం అనేది చూపించాం, మేము సాధించింది ఏందనేది కూడా చూపించాం, మేము ఎంతవరకు పని చేసామనేది కూడా చూపించాం. ఇంకా ఇంతకంటే మేము నిరూపించుకోవాలనే అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి మమ్మల్ని నమ్మండి, మాకు సహకరించండి, తప్పకుండా మార్పు తెచ్చి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై వాల్మీకి.